కొట్టేనా?
ముద్దు పెట్టవే జిగలురనే, కన్నైనా పట్టవే జిగలురనే.
ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ముందు
ఆ రోడ్లో ఆ కౌన్సిలర్ శాస్త్రి ఉన్నాడు ఇంతకుముందు.
రాజవీర ప్రదాత శ్రీకృష్ణరాయ భూపా శ్రీకృష్ణరాయ భూపా శ్రీకృష్ణ.
ఓయమ్మ మాధవి, రూప లావణ్య కోమళ కుసుమాన కోణియకు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలండి అందరూ. పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఒక పిల్లలకు ఒక ఐదు నిమిషాలు రెస్ట్. ఇప్పుడు మ్యూజికల్ చైర్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అది అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలకు మళ్ళీ భరతనాట్యం కండక్ట్ చేస్తాం. పిల్లలు రెడీయా? రెడీయా? ఆ మ్యూజిక్ ఆన్ చేయండి. ఆ, ఏదో పాట లేకపోతే నా దాంట్లో ఎత్తావా? ఆ, దాంట్లో కనెక్ట్ అయింది కదా, దీంట్లో కనెక్ట్ అయింది కదా, దాంట్లో ఏదో పాట పెట్టే పర్వాలేదు. యూట్యూబ్లోకి వెళ్ళి ఏదో పెట్టు.
మన పెద్దలు ఎవరైనా పిల్లలకి ఎవరైనా సూచనలు ఇవ్వాలంటే
మనందరం కూడా కలుసుకొని ఏ విధంగా మన జొన్నాదుల కుటుంబ సభ్యులను కూడా కలుపుకుంటూ ముందు మోటివేషన్ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
గేమ్ స్టార్ట్ అవుతుంది. Twenty two forty five musical musical chair game అండి. ట్వంటీ టూ ఫార్టీ ఫైవ్ ఎవరైనా రావచ్చు, పెద్దవాళ్ళు. ప్రైజెస్ ఉన్నాయండి. చైర్ గేమ్ అండి. Twenty two forty five musical chair game అండి. ట్వంటీ టూ ఫార్టీ ఫైవ్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏమండి, twenty two forty five game ఎవరైనా ఆడొచ్చు. ఆడేవారు.
గేమ్ ఎవరు ఆడరా? అందరు గేమ్ ఆడాల్సిందే రావాలి.
ఆగండి, సౌండ్ చేయకండి. మీకు దిక్కుతుంది.
జరగండి మీరు. వస్తే కనుక గిఫ్ట్ బ్యాగ్లు అక్కడ ఎంట్రన్స్ ఇస్తున్నారు, అక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా సింగిల్ వస్తే గిఫ్ట్ బ్యాగ్ అక్కడ ఇస్తున్నారు, మగవాళ్ళు అడిగి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫ్యామిలీస్తో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే గిఫ్ట్ బ్యాగ్లు సింగిల్గా వచ్చిన వాళ్ళు అక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భోజనం చేసిన తర్వాత దయచేసి అందరూ మళ్ళీ అలాగే ఎవరైనా పిల్లలు డ్యాన్స్ చేయదలుచుకుంటే స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా పిల్లలు డ్యాన్స్ చేయాలంటే స్టేజ్ దగ్గరికి రావాలి. డ్యాన్స్ చేసే పిల్లలు ఎవరైనా ఉంటే స్టేజ్ పైకి ఎక్కాలి. మంచి సాంగ్స్ పెడతాం. వచ్చిందే మీకు వచ్చిన డాన్స్ ఏం పాట కావాలో ఆ పాట డాన్స్. ఓకేనా? రండి అయితే వెళ్ళండి, రావాలి. డాన్స్ చేసే వాళ్ళు ఎవరైనా సరే స్టేజ్ పైకి ఎక్కి మీకు ఏ పాట కావాలో ఆ పాట పెట్టుకోవాలి.
జొన్నాదుల లెనిన్ బాబు గారు ఎక్కడ ఉన్నారు? హౌసీ గేమ్ స్టార్ట్ అవుతుందండి. Housie
అయిందా? First five numbers first line ఎవరైనా సరే అయిన వాళ్ళు చెప్పండి.
Four seven forty seven four seven forty seven sixty seven
Sixty seven
six seven sixty seven
sixty seven
thirty four
thirty four three four thirty four
seventy six
seventy six ఎవరికి అయిపోయింది?
seventy nine seven nine
Seven nine seventy nine అదే అయిపోయిందండి, ఆగండి. ఫస్ట్ ఫైవ్ నెంబర్సా? జల్దీ ఫైవ్ అంటే ఐదు నెంబర్లు. రండి, ఫస్ట్ ఫైవ్ అయిన వాళ్ళందరూ రండి. ఆగండి, అక్కడ చెక్ చేయాలి.
ఏది ఒకసారి ఇవ్వండి.
అది చెక్ చేయండి. ఫస్ట్ ఫైవ్ అయిన వాళ్ళు చెక్ చేయండి. నెంబర్ చూసుకోండి ఒకసారి. అదిగో ఫస్ట్ మూడు వచ్చేసినాయి అండి. ఏమండి? Eighteen
Forty six
forty six four six forty six
five
single five single five
Single five.
Eighty seven.
Eighty seven. Eighty seven.
Ten.
Ten ten. Sixty seven రా రా వచ్చింది రాని. సిక్స్టీ సెవెన్ ఫైవ్ సెవెన్ రాలేదు.
ఏమండి, లాస్ట్ లైన్ ఇంకొక గిఫ్ట్ ఉంది. లాస్ట్ లైన్ ఎవరన్నా అయితే చెప్పండి.
Sixteen one six speed sixteen
one six sixteen.
అయిపోయింది. బహుమతులు ప్రదానం చేసిన వారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జొన్నాదుల లెనిన్ బాబు గారు, అడ్వకేట్, మంగళగిరి.
మంగళగిరి.
జమున జ్యోతి ఫ్యాషన్స్ అండి, వి- విజయవాడ బందర్ రోడ్ లో పీవీపీ సందులో ఉంటది. పాండురంగారావు గారండి. Claps claps.
అందరూ music chair third prize Maheshwar. అందరూ క్లాప్ చేయండి అండి. Musical chair first prize Latasri గారు. అందరూ క్లాప్ చేయండి.
చప్పట్లు అండి, చప్పట్లు కొట్టండి.
క్లాప్ చేయండి అండి. దీపిక గారు. Clap your hands.
claps అండి, Claps.
Clap. Second prize
Balakrishna ఒకసారి ఇటు రా. బా- అటు చూడండి, అటు చూడండి. Claps claps.
Second prize
claps కొట్టట్లే ఎవరు.
గారు. క్లాప్ your hands అండి.
Claps claps.
Tejaswini గారు జల్దీ ఫైవ్. క్లాప్స్ కొట్టండి.
Claps claps.
Claps.
చప్పట్లు పద్దా చెప్పాలంటే మా వల్ల కాదు.
గిఫ్ట్ ఇచ్చినప్పుడల్లా ఒకసారి క్లాప్స్ కొట్టండి.
నరేంద్ర హైదరాబాద్ ఫంక్షన్, హైదరాబాద్లో ఫంక్షన్కి వెళ్ళాడు. క్లాప్స్ గట్టిగా. మళ్ళీ కావాలంటే భోజనం ఉంది. కావాలా? ఏమైంది?
Claps claps. అన్నా, ఎక్కువ వంగలేవు నుంచో.
శ్రీదేవి గారు. Clap your hands. Third prize second line first prize Yagnesh Vihan.
రారా.
Third prize.
రారా, మళ్ళీ అడిగితే.
First prize. అవును.
నీ ప్రైజ్ ఇవ్వాలి ఇప్పుడు. ఎవరిని పిలవనా? డాడీని పిలవనా? డాడీని పిలుస్తా. ఆ, రా రానా, రా తమ్ముడు.
ఫస్ట్.
ఒకసారి పిలువు.
Claps, claps.
Second prize Purnima.
ఎవరిని వదులుతాం?
Purnima గారు.
ఏం కాదు, ఏమైంది?
Claps, claps, claps.
Claps కొట్టాలి.
ఫుల్. సెకండ్ ప్రైజ్ యశస్వి గారు.
క్లాప్స్ కొట్టట్లే ఎవరు? Okay, thank you.